రెండు మూడు సార్లు జమలోకి వచ్చింది సార్. ఈ విధంగా చేశాను సార్.
ఈ రైతులకి ఎందరకు అందరికి కూడాను ఇది చాలా ఊరట కలిగించే విషయం. రైతులకి చాలా అన్యాయం చేస్తున్నారు గతంలో.
సురేష్ గారికి, అలాగే వింజమూరు సర్పంచ్.
गौरी केदारेश्वर केदारेश्वर से कंधे पर गंगा जल।
సార్ ఒకసారి కెమెరా
సూపర్ సిక్స్ పథకంలో భాగంగా అన్నదాత సుఖీభవ కింద ఆగస్టు రెండు అంటే ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా దర్శి నుంచి ఈ ప్రోగ్రాంని స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి మరి కొద్ది నిమిషాల్లో ఈ పథకంలో ఒకసారి చూస్తే రైతు పక్షపాతి ప్రభుత్వం ఇది, రైతుల పట్ల నిల్చునే ప్రభుత్వం. అంటే మాటలు చెప్పడం కాకుండా ఏదో ఫేక్ నెంబర్స్ తోటే గారిడీ చేయకుండా క్లియర్గా అంతా కూడా డేటా అంతా మన ముందు పెట్టి ఎంతమంది దీనివల్ల లబ్ధి పొందుతా ఉన్నారు, గత ప్రభుత్వం చేసినట్టుగా చెప్పింది ఒకటి చేసేది ఒకటి కాకుండా ఎంత మనం చెప్తున్నాం ఎంత ఇస్తున్నాం అనేది క్లియర్గా రైతుల ముందే పెట్టి ఇచ్చే సందర్భం. ఒకసారి చూస్తే ఈ కార్యక్రమం వివరాలు చూసుకుంటే ప్రతి రైతుకి కూడా దాదాపుగా ఇరవై వేలు ప్రతి సంవత్సరం వాళ్ళ అకౌంట్లో వేసేదానికి ప్రణాళిక సిద్ధమైంది ఇక్కడ. అది మూడు దఫాలుగా, ఒకసారి మొదటి దఫాలో ఐదు వేల రూపాయలు ఒకటి, అలాగే పిఎం కిసాన్ ద్వారా రెండు వేల రూపాయలు, అలాగే ఏడు వేల రూపాయలు వస్తుంది. అలాగే రెండో దఫాలో అంతా కలుపుకొని ఏడు వేలు, మూడో దఫాలో అంతా కలుపుకొని ఒక ఆరు వేలు, అంటే మొత్తం ఇరవై వేల రూపాయలు. అంటే మనకు జనవరి నెల లోపలే ఈ ఇరవై వేల రూపాయలు రైతుల అకౌంట్లో జమ చేయడం జరుగుతూ ఉంది. ఒకసారి లబ్ధిదారుల సంఖ్య చూసుకుంటే రాష్ట్ర స్థాయిలో నలభై ఆరు పాయింట్ ఐదు లక్షలు, నలభై ఆరు వేల యాభై లక్షలు, నలభై ఆరు పాయింట్ యాభై లక్షలు ఉన్నాయి. దాని మొత్తం చూసుకుంటే రెండు వేల మూడు వందల ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది రాష్ట్ర స్థాయిలో. జిల్లా స్థాయిలో చూసుకుంటే one point nine five lakhs, అలాగే దాని మొత్తం చూసుకుంటే నూట ముప్పై ఒక్క కోట్లు. ఉదయగిరి నియోజకవర్గ స్థాయిలో పాయింట్ ఫోర్ త్రీ ఫైవ్ లక్షలు సుమారు నలభై నాలుగు వేల మంది రైతులు లబ్ధిదారులకి ముప్పై కోట్ల ముప్పై thirty point four two crores ముప్పై కోట్ల పైచిలకు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. ఒకసారి మండల వారీ కూడా కానీ చూస్తే ఉదయగిరి మండలంలో నాలుగు వేల ఆరు వందల తొంభై మూడు మంది లబ్ధిదారులు ఉన్నారు. అరవై తొమ్మిది మంది రైతులకి లబ్ధిదారులకి లబ్ధి చేకూరుతా ఉంది ఈ పథకం ద్వారా. మొత్తం ముప్పై కోట్ల పైచిలకు మనం ఉదయగిరి నియోజకవర్గంలోనే ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. ఒకసారి చూస్తే ఈ ఇరవై వేల రూపాయలు అనేది రైతుకి ఏడీ గారు చెప్పినట్టుగా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఆ కార్యక్రమం ఒకటే కాకుండా మనం రైతులకి ఇంకా కూడా మరిన్ని కార్యక్రమాలు, మనం ఒక కార్యక్రమం చూసాం మనటు, నేను కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మూడు ఎకరాలు ఉన్న రైతుకి దాంట్లో నిమ్మ చెట్లు కానీ ఏదన్నా హార్టికల్చర్ కానీ చేసుకుంటే ప్రతి ఎకరాకి లక్ష నలభై ఐదు వేల రూపాయలు మూడు సంవత్సరాల్లో ప్రభుత్వం అందించడం జరుగుతూ ఉంది. ఆ పథకం కింద కూడా రైతులు ఎంతో మంది లబ్ధి పొందుతా ఉన్నారు. దానికి తగిన పనిముట్లు ఇస్తా ఉన్నారు. రైతులకు తగ్గట్టుగా ఎన్నో పనిముట్లు ఈ మధ్య ఇవ్వడం జరిగింది. ఈ మధ్య పొగాకు చూశారు మీరు, పర్చూరులో ఏం జరిగిందో చూశారు. రెండు వందల యాభై పై రెండు వందల యాభై కోట్ల పైచీలకు దాదాపు ఎయిటీ పర్సెంట్ ఈ వైట్ బార్లీ కానీ బ్లాక్ బార్లీ కానీ ఇవన్నీ కూడా రైతులు నష్టపోతూ ఉంటే ఎన్ని వాళ్ళని ఆదుకోవడం జరిగింది ఒక్క నియోజకవర్గంలోనే. ఇబ్బందులు ఉంటే అవి కూడా నేను అడ్రస్ చేయడం జరిగింది. అచ్చెన్నాయుడు గారితో మాట్లాడి గౌరవ ముఖ్యమంత్రి గౌరవ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారితో దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే పొగాకు లో గ్రేడ్ లో గ్రేడ్ ఎక్కడైనా ఇబ్బంది ఉంటే అది కూడా సార్ దృష్టికి తీసుకెళ్లి దాన్ని కూడా సెపరేట్ చేయడం జరిగింది. ఇలాగ ప్రతి ఒక్కటి కూడా నా దృష్టికి వచ్చినా లేకపోతే రాష్ట్ర స్థాయిలో వచ్చినా కూడా రైతు సమస్యల్ని ముందు అడ్రస్ చేసే మనస్తత్వం దాదాపు లక్ష తొమ్మిది వేల నూట యాభై ఆరు పెన్షన్లు మనం స్పౌస్ పెన్షన్లు నేను ఒక్క రోజునే అంద అందజేయడం జరిగింది. ఒక్క ఉదయగిరి నియోజకవర్గంలోనే మన దృష్టి మన దృష్టికి వచ్చిన పెన్షన్లన్నీ కూడా మనం అప్లై చేసి వాళ్ళ చేత చేయించిన దానికి ఆరు వందల తొంభై ఆరు స్పౌస్ పెన్షన్లు ఇవ్వడం జరిగింది నిన్న ఒక్క రోజునే. అలాగే చూసుకుంటే సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా రేపు ఆగస్టు పదిహేను నుంచి కూడా ఆడబిడ్డలందరికీ కూడా బస్సుల్లో ఫ్రీగా తిరిగే అవకాశం. సూపర్ సిక్స్ లో దాదాపుగా అన్ని పథకాలు మనం అమలు చేసుకోగలిగాం. గత ఐదేళ్లుగా కూడా ఆర్థికంగా మొత్తం నష్టపోయిన పరిస్థితి. మనం మన మన ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసే రోజుకి చిన్నాభిన్నంగా ఉన్న ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టుకొని ప్రయత్నం చేసుకుంటూ దాదాపుగా పదమూడు నెలల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్క అభివృద్ధి చేసుకుంటూనే ఒక పక్క వెల్ఫేర్ చేసుకుంటూనే ముందుకు పోతా ఉన్నాము. ఎంతో ఇబ్బంది ఉంది, ఇబ్బంది ఉన్నా కూడా మనం ఎక్కడ కూడా ఆగిన పరిస్థితి లేదు. అంతకుముందు పంచాయతీల్లో మీరు చూసే ఉంటారు, నూట నలభై మూడు పంచాయతీల్లో ఎక్కడా కూడా ఒక పైసా నిధి ఉన్న పరిస్థితి లేదు. ఒక బల్బు మార్చుకోవడానికి కూడా దిక్కు లేకపోతే నేను కూడా చూశాను ఎన్నోసార్లు ఎన్ని చోట్ల కూడా మన సొంత డబ్బులు పెట్టి బల్బులు వేయించిన పరిస్థితి.
ఈ రోజున పంచాయతీల్లో నిధులు ఉన్నాయి, గ్రామాల్లో మనం రోడ్లు వేసుకుంటున్నాం. దాదాపుగా పదమూడు నెలల్లో ఉదయగిరి నియోజకవర్గంలో నూట డెబ్బై కోట్ల పైచిలకు అభివృద్ధి పనులు మనం చేసుకోగలిగాం. ఇంకా కూడా ఇప్పుడు రోడ్లన్నీ స్టార్ట్ అవుతా ఉన్నాయి. స్కూల్స్ కి ఫండింగ్ తెచ్చుకోగలిగాం, ఎన్నో స్కూల్స్ కి వాటి మీద కూడా డెవలప్మెంట్ దృష్టి పెట్టాం. అలాగే రామారావు అన్న చెప్పినట్టుగా ఉత్తర కాలువ వైడనింగ్ వర్క్ స్టార్ట్ అయింది. ఆ రోజున ఉత్తర